గుండెల మీద చేసుకుని హానెస్ట్గా కామెంట్ చేయండి. ఇంకా ఈ సమస్య తేలలేదు, ఇంకా సోషల్ మీడియా దీని గురించి రచ్చ నడుస్తుంది. తప్పు ఎవరిది? కళ్యాణ్ది తప్పు, డీమన్ది తప్పు, రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. ఛానల్ లైక్ అడగట్లే, సబ్స్క్రైబ్ అడగట్లే. ఎందుకంటే ఇప్పటికీ ఇష్యూ జరిగి పన్నెండు గంటలు దాటిపోతున్నా కూడా, ఇరవై నాలుగు గంటలు అవ్వడానికి దగ్గర అవుతున్నా కూడా ఇంకా దీని మీద డిస్కషన్లు నడుస్తున్నాయి నడుస్తున్నాయి నడుస్తూనే ఉన్నాయి. కళ్యాణ్ది తప్పు అని డీమన్ ఫ్యాన్స్, డీమన్ది తప్పు అని కళ్యాణ్ ఫ్యాన్స్, రీతుది తప్పు అని డీమన్ అండ్ ఇంకొంతమంది కళ్యాణ్ ఫ్యాన్స్, ఇట్లా గొడవ గొడవ నడుస్తుంది. ముగ్గురులో ఎవరిది తప్పు? రీతు తప్పు, డీమన్ది తప్పు, కళ్యాణ్ది తప్పు. మూడిట్లో ఒక్కటి కామెంట్ చేయండి, మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. నేను ఛానల్ లైక్ సబ్స్క్రైబ్ అడగట్లా. జనం ఏమనుకుంటున్నారు? రీతు వాళ్ళ అమ్మగారు చూస్తారు, కళ్యాణ్ వాళ్ళ నాన్నగారు బ్రదర్ చూస్తారు ఈ కామెంట్స్, డీమన్ పవన్ వాళ్ళ నాన్నగారు అతని ఫ్రెండ్ వచ్చాడు వాళ్ళు చూస్తారు ఈ కామెంట్స్. ఇది నా ప్రామిస్, వాళ్ళు ఖచ్చితంగా ఈ కామెంట్స్ చూస్తారు. కానీ తప్పు ఎవరిదని మీరు అనుకుంటున్నారో మిస్ అవ్వకుండా డెఫినెట్గా కామెంట్ చేయండి. అసలు ఈ గొడవ జరిగిపోయిన తర్వాత కాన్సిక్వెన్సెస్, ప్రొసీడింగ్స్ చూస్తే నిజంగా షాకింగ్ అనిపిస్తుంది. ఎందుకంటే గొడవ జరుగుతున్నంతసేపు దాంట్లోంచి వచ్చినటువంటి రీజన్స్, అసలు గొడవ ఎవరిది, ఇమాన్యుయల్ అండ్ డీమన్ పవన్కి సంబంధించినటువంటి నామినేషన్. అండ్ దాంట్లో తన నామినేషన్ టైంలో డీమన్ కొన్ని కాంట్రాస్టింగ్ స్టేట్మెంట్లు ఇచ్చి ఇక్కడ ఇంకొన్ని కాంట్రాస్టింగ్ స్టేట్మెంట్లు ఇస్తుంటే దాన్ని తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నంలో కళ్యాణ్ అంశాన్ని తీసుకొచ్చాడు. అలా తీసుకొచ్చిన దాంట్లోంచి రీతు వచ్చి దూరింది. వీళ్ళ నామినేషన్లో కళ్యాణ్ దూరితే ఇందులో మళ్ళీ తన పేరు వస్తుందని చెప్పి రీతు దూరింది. అయితే అక్కడ ఎంత రచ్చ జరిగింది, ఏం జరిగిందని మనం చూసాం. అక్కడ అయితే ఇక్కడ ఉన్నటువంటి బిగ్గెస్ట్ ఎలిగేషన్ ఏంటంటే కళ్యాణ్ పడాల దారుణమైనటువంటి బూతులు వాడాడు అనేది సోషల్ మీడియాలో కళ్యాణ్ ఇష్టపడని వాళ్ళు స్ప్రెడ్ చేసినటువంటి మాట. కళ్యాణ్ ఇష్టపడే వాళ్ళు ఇదంతా స్ప్రెడ్ తప్ప నిజంగా బిగ్ బాస్ చూపిస్తే మాట్లాడండి అంటున్నారు. నేను కూడా అదే అంటున్నా, బిగ్ బాస్ కనుక చూపిస్తే మనం మాట్లాడదాం, లేదు అనుకున్నప్పుడు ఉన్నటువంటి బేసిక్ వీడియోస్ వాటికి సంబంధించినటువంటి స్పెక్యులేషన్స్ చూసుకుని దాని గురించి మాట్లాడాలి. ఫస్ట్ థింగ్ ఏంటంటే నవ్వుకుంటూ డీమన్ పవన్ సుమన్ శెట్టి విషయంలో లోపలికి వచ్చాడు అనే ఏదైతే కళ్యాణ్ పడాలా తీసుకొచ్చాడో, కళ్యాణ్ పడాలా కూడా అట్లాగే నవ్వుకుంటూ ఏదైతే ఆ మాన్స్టర్ ఉందో దాంట్లోకి వెళ్ళాడు అనేటువంటి వీడియో ఒక ట్విట్టర్లో హల్చల్ చేస్తుంది. అయితే అప్పటికి వాళ్ళ మధ్య ఆల్రెడీ పాజిటివ్ అట్మాస్ఫియరే ఉంది కాబట్టి కళ్యాణ్ నవ్వుకుంటూ వెళ్ళాడు తప్ప అందులో తప్పే ఉందని కళ్యాణ్ ఫ్యాన్స్ దానికి కౌంటర్గా చెప్తున్నటువంటి మాట. మరి తను నవ్వుకుంటూ వెళ్ళినప్పుడు వేరే వాళ్ళు అట్లా నవ్వుకుంటూ రావడాన్ని సీరియస్నెస్ లేకపోవడం అని చెప్పి కళ్యాణ్ ఎట్లా అంటాడు అని కళ్యాణ్ ఇష్టపడిన వాళ్ళు డీమన్ ఫ్యాన్స్ అంటున్నటువంటి మాట. ఇది ఒక విషయం. రెండోది, మీరు ప్రోమోలో చూసినా లేకపోతే వీడియోలో చూసినా ట్విట్టర్లో ట్రెండ్ అవుతున్నటువంటి వీడియోస్లో చూసినా కళ్యాణ్ని కంట్రోల్ చేస్తున్నటువంటి టైంలో ఒక్కసారిగా ఇమాన్యుయల్ అతను నోరు మూసేసేటువంటి ప్రయత్నం చేశాడు, అతన్ని ఆపేటువంటి ప్రయత్నం చేశాడు. అదే టైంలో దివ్య ఇట్లా అని ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. అంటే అక్కడ ఏదో వాడకూడనటువంటి దారుణమైన మాట అతను వాడాడు అనేది విపరీతమైనటువంటి స్పెక్యులేషన్ డెఫినెట్గా నడుస్తుంది. దీన్ని యూట్యూబ్ సంబంధించినటువంటి మళ్ళాగా రివ్యూలు చేసే కొంతమంది డి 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 ముండా అన్నాడు రీతుని అని స్ప్రెడ్ చేస్తున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ జరిగిందా అన్నాడా అనే దానికి ఏ రకమైనటువంటి సోర్సు లేదు. కానీ ఈ పదం అన్నాడు, డి డి ముండా అన్నాడు అంటే మింగే దొంగ అన్నాడు, ఎం ముండా అన్నాడు అని స్పెక్యులేషన్. అన్నాడు అనే దానికి ఏ రకమైనటువంటి సోర్సు లేదు. నేను దాన్ని ఎక్కడ కూడా అప్రూవ్ చేసి అవును అన్నాడని కూడా చెప్పట్లేదు. ఒక యూట్యూబర్ దీనికి సంబంధించి తన ఇన్స్టాగ్రామ్లో ఇట్లా పెట్టడం వల్ల ఆ రచ్చ ఇంకా ఇంకా గొడవ జరిగింది. దాన్ని బేస్ చేసుకుని అతన్ని కళ్యాణ్ టీము తీసేయమన్నారు, పిఆర్ టీము తీసేయండి మీరు ఇది రాంగ్ పెట్టారు అనేసరికి అతను డిలీట్ కూడా చేశాడు. సో కొంతమంది తీసేయమంటే రిక్వెస్ట్ పెడితే నేను డిలీట్ చేశాను, అంతేగాని నేను ఎవరికి భయపడి చేయలేదని కూడా అతను తన వీడియోస్లో చెప్పుకొచ్చాడు. ఇది జరిగినటువంటి సినారియో. సో కళ్యాణ్ అట్లా అన్నాడా లేదా అనే దాని గురించి తెలియదు, కానీ జనాల యొక్క ఎక్స్ప్రెషన్స్ మాత్రం అట్లా ఉన్నాయి. రెండు. మూడోది ఏంటంటే కళ్యాణ్ అంత పెద్ద పెద్ద మాటలు వాడినప్పుడు రీతు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదని క్వశ్చన్ చేస్తున్నారు. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఎవరేం మాట్లాడుకున్నా మనకి వినిపించినంత క్లియర్గా అక్కడ వినపడదు. మీరు అబ్జర్వ్ చేస్తే జస్ట్ ఫ్యూ ఫీట్ అవేలోనే డిస్కషన్స్ నడిచిపోతూ ఉంటాయి, కానీ వాళ్ళకి వాళ్ళకి వినపడదు. మనకెందుకు వినిపిస్తాయంటే మనకి ఏది వినిపించాలనేది మైక్లో editor Bigg Boss team fix చేసి, ఇప్పుడనే కాదు ఎనీ సందర్భంలో ఫిక్స్ చేసి ఓకే ఇది వినిపించండి అది కట్ చేసేయండి అంటారు కాబట్టి మనకు క్లియర్గా వినిపిస్తాయి తప్ప అక్కడక్కడ మాట్లాడుకున్నప్పుడు వినపడదు. కళ్యాణ్ అరుస్తూ మాట్లాడేటువంటి ఏదో ఒక మాట రీతుకు బ్యాడ్గా వినపడకపోవడం వల్ల ఆమె రెస్పాండ్ అవ్వలేదు. కానీ ఇమాన్యుయల్ క్లియర్గా వినపడింది, దివ్య క్లియర్గా వినపడింది, దివ్య నుంచి ఇమాన్యుయల్ నుంచి భరణికి వినప వెళ్ళింది తర్వాతకు వచ్చేప్పుడు తర్వాత పోస్ట్ నామినేషన్స్ తర్వాత. అందుకే మీరు నైట్ నైట్ టాక్స్ కనుక ఎవరన్నా చూసుంటే ఇమాన్యుయల్ కానీ భరణి కానీ విడివిడిగా కళ్యాణ్ దగ్గరికి వచ్చి ఒకే ఒక్క మాట ఏమన్నారంటే క్లియర్గా ఫోర్త్ పాయింట్ ఇది ఏమన్నారంటే, కళ్యాణ్ ఎన్ని వారాల పాటు నువ్వు సంపాదించుకుంది ఒక్క నామినేషన్స్లో నువ్వు కోల్పోతున్నావు అని చాలా ఓపెన్గా చెప్పేశారు. దాని తర్వాత కొద్దిసేపటికి అతను కూడా రియలైజ్ అయ్యి అబ్బా నేను ట్రిప్ అయిపోయాను కదా, నేను కొంచెం ఇదయ్యాను కదా అనేటువంటి ఒక మాట అనేసాడు. సో దీనివన్నీ బేస్ చేసుకున్నప్పుడు అయితే నేను ఏదో అనకూడని మాట అన్నాడు, అది బిగ్ బాస్ మేనేజ్మెంట్ కట్ చేశారా, అతను తనూజాకి ఫర్గా ఉంటున్నాడని కట్ చేశారా, తనూజా కంటే కూడా అతనికి ఎక్కువ ఓటింగ్స్ వస్తున్నాయి కాబట్టి బయట అట్లీస్ట్ లోపల అతనికి ఆ విషయం తెలియదు, తనూజాకి యాంటీగా అతను ఏమీ లేడు దివ్య ఉన్నట్టు ఎక్కువ ఓటింగ్ వస్తున్నాయి కాబట్టి సో అతన్ని క్యాప్చర్ చేసుకోవాలి, ఉన్నోడిని కూడా ఈ నెగిటివ్ ఇచ్చేస్తే కనుక ఇంకా ఓట్లు పడిపోతాయి రా బాబు వాడికి ఎందుకు వచ్చిన కూడా, ఇప్పటికన్నా తనూజాకి ఒకళ్ళు పోటీ ఉన్నారు అని అనుకుని బిగ్ బాస్ టీం కట్ చేశారా అతని వాయిస్, మనకు తెలియదు రీజన్స్ ఏంటనేది, అసలు అనలేదా కూడా అవ్వచ్చు. సో ఈ స్పెక్యులేషన్స్ ఏవైతే నడుస్తున్నాయో దీని గురించి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడా కూడా అఫీషియల్గా మనోడు ఇట్లా అన్నాడు అనే దాని గురించి ఎక్కడా కూడా సోర్స్ ఎవిడెన్స్ లేవు. కంప్లీట్ ఏదైనా స్పెక్యులేషనే, అట్లాగనే కొట్టి పారేసేవి కూడా కాదు. దివ్య అంత షాకింగ్గా ఫేస్ ఎందుకు పెడుతుంది, ఏంటి ఎంత మాట అనేసాడు అన్నట్టు. సో వీకెండ్ నాగార్జున వచ్చి దివ్య ఇట్లా ఎక్స్ప్రెషన్ ఎందుకు ఇచ్చావు, ఏమన్నాడు అక్కడ అని అడిగితే మాత్రం అది బిగ్ బాస్ మేనేజ్మెంట్ కవర్ చేయట్లేదు అని మనకు అర్థం అవుతుంది. లేదు అడగలేదు అనుకోండి, ఎందుకంటే ఆ వీడియో అంత వైరల్ అయినప్పుడు దివ్య షాక్ అయిన వీడియో ఎక్కడ అనాల్సిన మాట అన్నాడా అనకూడని మాట అన్నాడా పక్కన పెడితే, దివ్య నువ్వు ఎందుకు అంత షాక్ అయ్యావు, జనం ఆల్రెడీ ఆ వీడియో చూసి ఏదో జరిగింది అక్కడ అనుకున్నారు, ఏమన్నాడో చెప్పు అని క్యాజువల్గా క్వశ్చన్ కనుక చేయలేదు అంటే ఏదో అన్నట్టే డెఫినెట్లీ. లేదు అడిగితే దివ్య క్లారిటీ ఇస్తే అన్నీ ఉంటే అన్నట్టే. లేదు మొత్తానికి అడిగిన తర్వాత లేదంటే ఏదో నార్మల్ మాట అన్నాడు, నేనే అలా ఎందుకు ఆలోచిస్తున్నాడు అని షాక్ అయ్యాను అందనుకోండి, అప్పుడు ఇతను తప్పు లేదన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇది మనకు ఉన్నటువంటి అంటే ఏమన్నాడు అనేది తెలుసుకోవడానికి, బూతు మాట అన్నాడా లేదని తెలుసుకోవడానికి మనకున్నటువంటి పాసిబిలిటీస్ మూడే. ఒకటి, నాగార్జున వచ్చి వీకెండ్ ఏమీ అడగలేదు, ఏదో ఉందని మనం ఇంకా అనుమానం బలపడుతుంది. వచ్చి అడిగాడు, బూత్ మాట అన్నాడు అండి అని బూత్ చెప్పడమో ఇండైరెక్ట్గా చేసింది అనుకో దివ్య అన్నట్టు తెలుస్తుంది. మూడోది అడిగాడు, అడిగినప్పుడు మనం అనుకున్నంత కాకుండా చిన్నదేదో అన్నాడని చెప్పి తెలిసింది అనుకోండి, అప్పుడు ఏమీ అనలేదు పెద్ద మాట అని మనకు తెలుస్తుంది. ఈ మూడు పాసిబిలిటీసే ఉన్నాయి కదా, ఇంకేమైనా ఉన్నాయా? ఉంటే మీకు అనిపిస్తే పర్టికులర్గా చేయొచ్చు అంటే కనుక మీరు కామెంట్ చేయండి. మన ఛానల్కి మనం మన ఛానల్ తరఫున this is Ramu తరఫున డీల్స్ ఒకటి పెట్టాము, టెలిగ్రామ్ లింక్ ఇస్తున్నాను కింద, కంపల్సరీ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు రకరకాల డీల్స్ అవన్నీ కూడా అందులో మీకు కనిపిస్తాయి. అట్లాగే World Orbit TV అని మనం జియో పాలిటిక్స్ గురించి, నేషనల్ పాలిటిక్స్ గురించి కూడా ఒక ఛానల్ చేస్తున్నాము, దాని గురించి కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాము, ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మోస్ట్ ఇంపార్టెంట్లీ డీల్స్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మీకు ఎక్కువ ఖర్చు అయ్యేటువంటి కొనుక్కునేవి చాలా తక్కువ తక్కువలో రావటం కానీ, ప్రైసెస్ లూట్ ఈజీగా చేసుకునేటువంటివి, లూట్ రాగానే మేము టెలిగ్రామ్ గ్రూప్లో వేసేస్తాం, మీరు నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే చాలు, వెంటనే మీకు పర్చేస్ చేసేసుకోవచ్చు. తక్కువ తక్కువలో రెండు రూపాయలు మూడు రూపాయల్లో కూడా మనం మన గ్రూప్లో ఉన్న వాళ్ళు ఐరన్ బాక్స్ లాంటివి పర్చేస్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. బట్ ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉంటూ మేము పోస్ట్ చేస్తూ ఉంటాం, దానివల్ల మీకు ఈజీ అవుతుంది. సో ఆ డీల్స్ ఛానల్లో అవ్వండి. అండ్ World Orbit TV అనేసి ఉంది, దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో నేషనల్ పాలిటిక్స్ గురించి మాట్లాడతాను నేను.